టీఎస్ ఎక్స్ప్రెస్ అప్డేట్స్ చూస్తే తెలంగాణ సమస్యల విషయంలో కేసీఆర్ కు వానమాలు నేర్పిన గురువు ప్రొఫెసర్ జయశంకర్ అని మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. జయశంకర్ స్ఫూర్తితో కేసీఆర్ తెలంగాణను దేశంలో మొదటి స్థానంలో నిలిపారు. ఈరోజు అమెరికాలో సీఎం రేవంత్ రెడ్డికి బ్రహ్మరథం పడుతున్నారంటే దానికి కేసీఆర్ కారణమని, కేసీఆర్ చేసిన అభివృద్ధి వల్లే తెలంగాణకు పెట్టుబడులు వస్తున్నాయని మాజీ ఎంపీ వినోద్ కుమార్ తెలిపారు. బంజారాహిల్స్లోని రోడ్ నంబర్ పద్నాలుగులోని ఆంజనేయ స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆలయ అర్చకులు శ్రావణ మాసం తొలి మంగళవారం సందర్భంగా స్వామివారిని వడమాలతో సుందరంగా అలంకరించారు. ప్రతి ఏటా శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు అర్చకులు. పూజలో భాగంగా స్వామివారికి సుప్రభాత సేవ, మూల విగ్రహానికి పంచామృతాలతో విశేష అభిషేకం, స్వామివారికి ఎంతో ఇష్టమైన వడమాలతో సహస్ర వడఅలంకరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని వీరభద్రస్వామి ఆలయంలో నక్షత్ర దీక్షను మంత్రి పొన్నం ప్రభాకర్ స్వీకరించారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయంలో ఇరవై ఏడు రోజుల పాటు నక్షత్ర మాల అలంకరణ జరుగుతుందన్నారు. గతంలో ఈ దేవాలయానికి వచ్చినప్పుడు దేవుడు ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా గెలిస్తే మాల దీక్ష తీసుకుంటానని మొక్కుకున్నానని తెలిపారు. ప్రొఫెసర్ జయశంకర్ సేవలు మరవలేవని మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని జయశంకర్ చౌరస్తాలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని ఎంతో మందికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి జయశంకర్ అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ జయశంకర్ అడుగుజాడల్లో నడవాలని సూచించారు. సీజనల్ వ్యాధులపై ప్రజల అవగాహన కల్పించి అప్రమత్తం చేయాలని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే అధికారులను ఆదేశించారు. వాంకిడి మండలంలోని హనుమాన్ బస్తీ పరిసరాలను పరిశీలించారు. రహదారిపై వర్షపు నీరు నిల్వ ఉండడంతో గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఇసుక వేయించి వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని తెలిపారు. మొయినాబాద్లో విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని నిర్వహించారు. తెలంగాణ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ఆయన అవిశ్రాంతిగా కృషి చేశారని బీఆర్ఎస్ నాయకుడు కొంపల్లి అనంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ నాగోల్లోని జైపూర్ కాలనీలో గంజాయి అమ్మకాలు జరుపుతున్న ఆకుల మిత్ర చైతన్య, మహమ్మద్ లతీత్, అరవింద్ అనే ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. మరో వ్యక్తి బండి సాయి చరణ్ పరారయ్యాడు. వారి నుంచి ఐదు పాయింట్ నాలుగు కిలోల పొడి గంజాయిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. అల్పపీడన ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏటూరు నాగారం ఏజెన్సీలో మంగపేట, తాడ్వాయి, కన్నాయిగూడెం మండలాల్లో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఆర్ఎన్బి రహదారిపై భారీగా గుంతలు ఏర్పడడంతో వర్షపు నీరు నిలిచి వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. సంబంధిత అధికారులు రోడ్లపై ఏర్పడిన గుంతలను పూడ్చాలని వాహనదారులను కోరుతున్నారు.